ప్రభుత్వ ఉద్యోగికి కొరవడిన రక్షణ. కరెంటు లైన్ మెన్ పై పైపులతో దాడి చేసిన మాజీ కౌన్సిలర్. అధికారాన్ని అడ్డం పెట్టుకుని రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కరెంటు బిల్లు చెల్లించని మాజీ కౌన్సిలర్. స్థానిక పట్టణంలో కరెంటు లైన్మెన్గా పనిచేస్తున్నటువంటి సుంకర శేషుకుమార్ పట్టణంలోని పాత బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక దుకాణంలో మాధవ అను వ్యక్తి మాజీ కౌన్సిలర్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కరెంటు బిల్లు చెల్లించలేదు. అధికారులు ఇన్స్పెక్షన్కు రావడంతో కరెంటు బిల్లు కట్టాలని లైన్మెన్ మాజీ కౌన్సిలర్ అయినటువంటి మాధవకు తెలపగా, ఎవడొస్తాడో రండి, ఏం చేస్తారో చేయండి, బిల్లు కట్టడం కట్టను అంటూ దౌర్జన్యంగా అక్కడ ఉన్నటువంటి ఇనుప పైపులతో దాడి చేశాడు. ఈ దాడిలో కరెంటు లైన్మెన్కు స్వల్ప గాయాలు కాగా అతని చరవాణి మొబైల్ ధ్వంసం అయింది. దీనిపై ప్రభుత్వం ఉద్యోగి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మాధవ్ను స్టేషన్కి పిలిచి విచారిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇచ్చాడు. ఆ కొట్టడంలో నా చొక్కా జేబును చించి నా ఫోన్ లాక్కొని విసిరి పారేయడంలో అది కూడా పగిలిపోయింది. ఇది వాస్తవము. నన్ను కొట్టడం వల్ల బాగా దెబ్బలు తగిలినాయి. నాకు బాగా ఇబ్బందిగా ఉంది.